ఆయన పోటీ చేసినప్పుడు కనపడిన చోటల్లా ఒక అసత్య ప్రచారం, ఈ రోడ్డు పక్కనున్న వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తామని, కాలువల గట్టుల మీద ఉన్న వాళ్ళని ఖాళీ చేపిస్తామని, కొండ ప్రాంతం వాళ్ళందరినీ ఖాళీ చేపిస్తామని, మరి ప్రభుత్వం వస్తే, తెలుగుదేశం వస్తే ఇటువంటి అన్ని జరుగుతాయని అసత్య ప్రచారాలు ల్యాండ్ పూలింగ్ సందర్భంలో ఏ రకంగా అయితే మీరు అనేక అసత్య ప్రచారాలు చేశారో ఎన్నికల్లో కూడా ఇటువంటి అసత్య ప్రచారాలు చేసి లబ్ధి పొంది ఈ ప్రాంతం రాజధానికి పనికిరాదని ప్రకటించే ఒక శాసనసభ్యుడు ఉండటం గౌరవమా సిగ్గు చేయడాన్ని నేను ప్రజలందరినీ అడుగుతా ఉన్నాను. అటువంటి శాసనసభ్యుడిని ఇక్కడ గెలిపించుకున్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి అతను వ్యతిరేకి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదనే ఏకైక కంకణంతో కేవలం రాజకీయమైన ఆలోచనతో తన రాజకీయ పబ్బాన్ని గడుపుకోవడానికి, తన నాయకుడి యొక్క మంచి పొందటాని కోసమే అతను ఇటువంటి మాటలు చేస్తా ఉన్నాడు. స్వతహాగా ఈ ప్రాంతానికి వ్యతిరేకంగా అతను ఇక్కడ నేటివ్ కూడా కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఆలోచన కూడా లేదు. అతని దుర్మార్గపు ఆలోచనలు మనం అందరం ఖండించాలి. మూడు వందల రోజులు కాదు, ఎన్ని వందల రోజులైనా ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు నిర్ణయం తీసుకోకపోతే అప్పటిదాకా ఈ యాజిటేషన్ కొనసాగుద్దని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా అంతదాకా మనం వేచి ఉండాల్సిన అవసరం లేదు. ప్రజా పోరాటం ఈ రకంగా కొనసాగిస్తాం. అదేవిధంగా న్యాయ పోరాటానికి కూడా రైతాంగం సిద్ధంగా ఉన్నారు. అది హైకోర్టు హైకోర్టులో త్వరలోనే ఈ విషయం తేలు తేలబోతా ఉంది అనుకుంటున్నాం. అయితే ఈ ప్రభుత్వం నమ్మట్లేదు మనం. హైకోర్టు మనకు అనుకూలంగా తీర్పిచ్చినా హైకోర్టు మనకు అనుకూలంగా తీర్పిచ్చినా సుప్రీంకోర్టుకి వెళ్లే అవలక్షణం ఈ ప్రభుత్వానికి ఉంది. కారణం ఏంటంటే ప్రతి వాడికి తెలుసు, పంచాయతీ కార్యాలయాలకి, గవర్నమెంట్ ఆఫీసులకి మూడు రంగులు వేయకూడదని, పార్టీ రంగులు వేయకూడదని. ఆ విషయంలోనే సుప్రీంకోర్టు దాకా వెళ్ళినాడు. రైతుల విషయంలో ఖచ్చితంగా సుప్రీంకోర్టుకి వెళ్తాడని నేనైతే వ్యక్తిగతంగా నమ్ముతున్నాను. ఆ సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చే వరకే వచ్చే వరకు అంటే ఒకటే గుర్తు పెడుతున్నాను, మన వైపు ధర్మం ఉంది, మన వైపు న్యాయం ఉంది, మన వైపు చట్టం ఉంది. ఈ మూడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఏ కోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా న్యాయం మన పక్కనే ఉంటుంది. కాబట్టి అప్పటి వరకే మన ఉద్యమం కొనసాగాలని నేను ప్రత్యేకంగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. నాకు బాగా గుర్తు ఏంటంటే ఇక్కడికి వచ్చి ల్యాండ్ పూలింగ్ సందర్భంలో పత్తిపాటి పుల్లారావు గారు, నేను, నారాయణ గారు ముగ్గురు వచ్చి మనం అందరూ ఈ ప్రాంతంలో భూమి ఇస్తే మనకు మేలు జరుగుతుందని మీ అందరినీ కూడా మాట్లాడిన సందర్భం గుర్తు చేసుకుంటూ అటువంటి చోటే మనం యాజిటేషన్ ని మూడు వందల రోజులుగా కొనసాగిస్తా ఉన్నామని తెలియజేసుకుంటూ, మూడు వందల రోజులు కాదు, ఈ ప్రభుత్వం దిగిపోయే వరకే ఈ యాజిటేషన్ కొనసాగుతుంది. అమరావతి ఏకైక రాజధాని అని ప్రకటించబడే వరకు కూడా ఈ యాజిటేషన్ కొనసాగుతుందని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై అమరావతి, జై అమరావతి, ధన్యవాదాలు.
ఇప్పుడు గుంటూరు పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా అన్ని రాష్ట్రాలకి రాజధాని మ్యాప్లో చూపించారు. కానీ ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏది అనేది చూపించినప్పుడు పార్లమెంటులో అమరావతి ఆంధ్ర రాష్ట్ర ఏకైక రాజధాని అని గళం విప్పి అమరావతిని మ్యాప్లో పెట్టేదాకా కంకణం కట్టుకొని సాధించిన యువ అండ్ డైనమిక్ పార్లమెంట్ సభ్యులు గల్లా జయదేవ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలు, మన యువ నాయకుడు లోకేష్ గారికి, అట్లాగే మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్గా రీసెంట్గా అపాయింట్ అయిన శ్రవణ్ కుమార్ గారు, అట్లాగే చిరంజీవి గారు, శ్రీనివాస్ గారు, రైతు సంఘం తెలుగుదేశం పార్టీ రైతు అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, అట్లాగే జేఏసీ మెంబర్స్ అందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. ఇప్పుడే శ్రవణ్ కుమార్ గారు చాలా చక్కగా అన్ని డీటెయిల్గా మాట్లాడినారు. అదంతా రిపీట్ చేయకుండా ఊరిక రెండు మూడు ఆ, కొత్త పాయింట్స్ చెప్తాను. మొన్న ఢిల్లీలో పార్లమెంట్ పది రోజులు జరిగింది. పది రోజులు మన పార్టీ ఎంపీస్ నేను, రామ్మోహన్ నాయుడు, కేశినేని నాని గారు, అట్లాగే కనకమేడల రవీంద్ర కుమార్ గారు, మేము నలుగురు బాగా యాక్టివ్గా పాల్గొన్నాము. రోజు మాట్లాడుతూ ఉన్నాము. రోజు మనం రాష్ట్రం గురించి, మన అమరావతి గురించి కూడా ఆ, బాగా చాలా మందిని కలిసాము. దాంట్లో హోమ్ సెక్రటరీ అని చాలా ముఖ్యమైన I A S officer, head of home department. ఇప్పుడు మన ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేది హోమ్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది సెంటర్లో. Home minister is the nodal minister in charge of executing A P Reorganisation Act. ఆయన కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇచ్చినప్పుడు మెయిన్ గా మనం చెప్పిన అన్నింటిలో త్రీ మెయిన్ పాయింట్స్ ఆయన అర్థం చేసుకున్నారు, ఒప్పుకున్నారు. ఒకటేమో, సార్ మీరు చాలా senior officer, almost most senior officer in India, మీరు ఒక స్టేట్ చీఫ్ సెక్రటరీగా పనిచేస్తే లెజిస్లేటివ్ క్యాపిటల్ ఒక చోటు ఉండి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఒక చోటు ఉండి ఎట్ట ఎట్ట పనిచేస్తారని అడిగాను నేను. కరెక్ట్, మీరు చెప్పేది కరెక్ట్, చాలా కష్టం అవుతుంది, ఇబ్బ చాలా ఇబ్బంది అవుతుంది, కాస్ట్ కూడా చాలా పెరుగుతుంది. జ్యుడిషియల్ క్యాపిటల్ అయితే వేరే చోట ఉండొచ్చు, కానీ ఎగ్జిక్యూటివ్ అండ్ లెజిస్లేటివ్ క్యాపిటల్ మాత్రం ఒకే చోట ఉండాలని హోమ్ సెక్రటరీ ఆఫ్ ఇండియా మాకు చెప్పేది జరిగింది. రెండోదేమో, క్యాపిటల్ అనేది అది స్టేట్ లిస్ట్ లో లేదు, సెంట్రల్ లిస్ట్ లో లేదు, కన్కరెంట్ లిస్ట్ లో కూడా లేదు. త్రీ లిస్ట్ ఉన్నాయి, ఏ లిస్ట్ లో లేదు. దాని ప్రకారం according to Article eighty four of the Constitution, state list లో కన్కరెంట్ లిస్ట్ లో లేకపోతే ఏ సబ్జెక్ట్ అయినా it's exclusive right of Parliament to decide అని కూడా క్లియర్ గా కాన్స్టిట్యూషన్ లో ఉంది ఆర్టికల్ ఎయిటీ ఫోర్ లో. కాబట్టి అది కూడా మేము హోమ్ సెక్రటరీకి పాయింట్అవుట్ చేస్తాము. అది కూడా ఆయన ఇన్వెస్టిగేట్ చేసి లా సెక్రటరీకి పంపించి ఒపీనియన్ తీసుకుంటారని చెప్పేది జరిగింది. కాబట్టి ఇది సెంటర్లో కొంతమంది పొలిటికల్ ఇన్సెంటివ్ తో అసలు నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ కి అసలు రోల్ లేదు, సంబంధం లేదు దీంట్లో అని చెప్పి వాళ్ళందరూ తప్పు చెప్తున్నారు. As per Constitution, central government has exclusive rights and not central government. Parliament, government కూడా కాదు, Parliament is having exclusive right on this issue. కాబట్టి అది కూడా లా సెక్రటరీకి ఒపీనియన్ పోయింది. అది మేము ఫాలో అప్ చేస్తాము తప్పకుండా. అమరావతి ఏకైక క్యాపిటల్ ఆంధ్రాలో ఉండే వరకు మేము నిద్రపోమని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అట్లాగే ఫైనల్ గా ఫార్మర్స్, మన రైతులందరూ మూడు వందల రోజుల నుంచి పోరాడుతున్నారు. అట్లాగే వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ ఒక కాంట్రాక్ట్ ఉంది. ఆ కాంట్రాక్ట్ ఆనర్ చేసే దానికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ రోల్ ఉండాలని కూడా మేము డిమాండ్ చేస్తాము. ఎందుకంటే private companies, power companies P P As sign చేసి స్టేట్ గవర్నమెంట్ తో, స్టేట్ గవర్నమెంట్ ఆ పీపీఏస్ ని రద్దు చేయాలని చూసేటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అయింది. ఎందుకంటే మన దేశానికి ఇబ్బంది పడుతుంది, మనం ఇట్లాంటి ప్రాజెక్ట్స్ తీసుకొని రాలేమని ప్రెషర్ పెట్టింది స్టేట్ గవర్నమెంట్ పైన. అట్లాగే ఇప్పుడు ముప్పై వేల మంది రైతులు ఒక కాంట్రాక్ట్ పెట్టుకొని, గవర్నమెంట్ తో ఒక కాంట్రాక్ట్ పెట్టుకొని ఆ కాంట్రాక్ట్ బ్రేక్ చేస్తా ఉంటే, అంటే ఒక పది పవర్ కంపెనీస్ మీరు ఇంటర్ఫియర్ అయితే ఒక ముప్పై వేల మంది రైతులకు మీరు ఇంటర్ఫియర్ కాదా అని ఎట్- ఇది ఎట్ట న్యాయం అని కూడా క్వశ్చన్ చేస్తాము. పార్లమెంట్ లో అందరిని కూడా క్వశ్చన్ చేస్తున్నాము. ఇది కంటిన్యూ చేస్తాము. వాళ్ళ ప్రాపగాండా నమ్మద్దండి. ఈ స- ఈ త్రీ క్యాపిటల్స్ ఐడియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేనే లేదు. వాళ్ళు ఇంటర్ఫియర్ కాకపోయినా కూడా మనం వాళ్ళని ఫోర్స్ చేస్తామని కూడా మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్, జై అమరావతి, జై అమరావతి, జై హింద్.
గల్లా జయదేవానికి ఒక విన్నపం, ఎందుకంటే అమరావతి రాజధాని శంకుస్థాపన కూడా నేడున్న ప్రధానమంత్రి ఐదు కోట్ల మంది ఆంధ్ర సాక్షిగా భారతదేశ ప్రజలందరికీ తెలుసు, శంకుస్థాపన చేసింది నరేంద్ర మోడీ గారే. అప్పుడు చెప్పింది కూడా ఆయనే, ఢిల్లీని మించి అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తానికి నిధులిస్తానని ఆనాడు ఒక ప్రధానమంత్రి హోదాలో ప్రకటన ఇచ్చారు. కాబట్టి మీరు ఆ అంశాన్ని కూడా నేడున్న సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్, ఎందుకంటే ఎత్తులు కనిపిస్తున్నాయి, ఇది రాష్ట్ర పరిధిలో ఉన్నది మాది కాదని దాటియేత రైతు రాష్ట్ర ప్రజలని ముప్పై మూడు వేల ఐదు వందల ఎకరాలు ఇచ్చిన రైతు సోదరుని మోసం చేసే విధంగా వాళ్ళ మాటలున్నాయి. కాబట్టి దయచేసి ఆ అంశాన్ని కూడా మీరు పార్లమెంటులో ప్రస్తావించవలసిందిగా కోరుకుంటూ, ఇప్పుడు మన అందరి ముఖ్య అతిథి, దేశంలో దాదాపు మూడు వందల అవార్డులు పంచాయతీ శాఖ మంత్రులుగా రాష్ట్ర చరిత్రలోనే గ్రామాలకన్ని సిమెంట్ రోడ్లైనా, పల్లెలకన్ని సిమెంట్ రోడ్లైనా, కానీ అతి చిన్న వయసులోనే రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా తన అనుభవాన్ని రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించిన నేత, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, భవిష్యత్ తరాలకి మార్గదర్శకులు నారా లోకేష్ బాబు గారు మాట్లాడతారు.
జై అమరావతి, జై అమరావతి. ఈ రోజుతో అమరావతి ఉద్యమం మూడు వందల రోజులకు వచ్చింది. హింసించి ఇరవై నాలుగో రాజు జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పి మడమ తిప్పి మూడు వందల రోజులు ఈరోజు పయింది.
పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కరోనా ఉన్నా చెక్కు చెదరకుండా, ఎత్తిన జెండా దించకుండా జై అమరావతి నినాదంతో గత మూడు వందల రోజులుగా పోరాడుతున్న మహిళలకి, రైతులకి, యువతి యువకులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. రాజధాని ఇక్కడ రావాలని ఏనాడు మీరు కోరుకోలేదు. మళ్ళీ నేను చెప్తున్నా, రాజధాని ఇక్కడ రావాలని ఏనాడు మీరు కోరుకోలేదు. కానీ ఆనాడు ఆంధ్రులందరూ అందరికీ సమదూరం ఉన్న రాజధాని ఏర్పాటు చేయాలని కోరుకున్నారు. వాళ్ళ కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన పిలుపు మేరకు మీరు మీ భూముల్ని త్యాగం చేస్తాం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రి కూడా జగన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు? అటు ఉత్తరాంధ్ర కానివ్వండి, ఇటు రాయలసీమకి సమదూరంగా ఉన్న ప్రాంతాన్ని మీరు ఎంచుకోండి రాజధానిగా అన్నారు. కనీసం ముప్పై వేల ఎకరాలు భూమి ఉన్న ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకోమన్నారు. మూడు విషయం కూడా చెప్పారు, నీటి సమస్య లేని ప్రాంతాన్ని రాజధానిగా ఎంచుకోమని ఆనాడు ఎవరు చెప్పారు? జగన్ రెడ్డి గారు చెప్పారు. ఒక వ్యక్తికి అధికారం వచ్చిన తర్వాత బాధ్యత పెరుగుతుంది. కానీ ఈ ముఖ్యమంత్రికి, వైకాపా నాయకులకి అధికారం వచ్చిన తర్వాత బలుపు పెరిగింది. అన్ని రకాలుగా రైతులను అవమానిస్తారు. టీ షర్ట్లు వేసుకుంటారా రైతులను అడుగుతారు. ఇంకో పక్కన స్మార్ట్ ఫోన్ పట్టుకునే వాళ్ళు రైతులేనా అని ఎగతాళి చేసే పరిస్థితికి ఈరోజు ముఖ్యమంత్రులు వచ్చారు. ఏకంగా ఒక మంత్రి రైతులు లంజగొడుకులు అంటారు. అంటే ఆ మంత్రి ఏం తింటున్నారో ఒక్కసారి మనం ఆలోచించాలి. మనం పండించే పంటలు తిని ఈరోజు బతికే వాళ్ళు ఏకంగా రైతుల్ని అన్ని మాటలు అంటున్నారు. నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నా, ఓర్పు సహనంతో మేము ఇక్కడ పోరాడుతున్నాం. ఈ పోరాటం జగన్ రెడ్డి గారు తీసిన తప్పు నిర్ణయంకి. మీరు రెచ్చగొడితే ఏదో ఊగిపోయి మీ పైన పడతాం అనుకుంటే పొరపాటు. కానీ అదేవిధంగా రైతాంగాన్ని మీకు మూడు పూట్ల భోజనం పెట్టే రైతుల మధ్య అవమానిస్తే ఒక నాయకులా మేము ఊరుకోమని వాళ్ళకి నేను హెచ్చరిస్తాం జరుగుతుంది. ఒక అమరావతి ఒక పసి బిడ్డని చంపేదానికి ఎన్ని ఆరోపణలు చేశారు ఒక్కసారి మనందరం ఆలోచించాం. మొదటిది గ్రాఫిక్స్ అన్నారు. మేము సవాల్ ఇస్తాం. ఈ వోక్స్ వ్యాగన్ మంత్రి గారు ఉన్నారు కదమ్మా, సత్యబాబు గారు అని చెప్పారు. గ్రాఫిక్స్ అంటున్నారు, రాండి, ఈ భవనాలు ఎక్కి దూకండి, ఒకసారి కట్టిన భవనాలకి దూకండి, గ్రాఫిక్స్ అయితే మీకేమవుతుంది కదా అని అన్నాను. వచ్చారా ఛాలెంజ్ కి? రాలా. తర్వాత ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారమ్మా. ఏకంగా నా పైన ఆరోపణలు చేశారు, ఇన్ని వందల భూములు ఎకరాల భూమి ఉంది, ఇన్ని వేల ఎకరాల భూమి ఉందని. నేను సవాల్ ఇస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే నిరూపించని. నిరూపించారా? ఒక సెంటు భూమి ఉందని నిరూపించారా? ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని నిరూపించగలరా? లేదు. పదిహేడు నెలలైంది, ఎక్కడున్నారో? లేదు. ఇప్పుడు ఢిల్లీకి వెళ్తారు, సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి అని వాళ్ళు అడిగారు ఢిల్లీలో ఉన్న పెద్దలు. నిజంగానే తప్పు జరిగితే మీరెందుకు ఎంక్వైరీ చేయలేదని అడిగారు. ఏం చెప్పలేకపోయాడు ఈ ముఖ్యమంత్రి. తర్వాత వర్షాలు పడితే వరద వస్తున్నాను. ఏమో ఇంత వర్షాలు పడినప్పుడు వరద వచ్చిందా? ఎక్కడ కానీ వరద వచ్చిందా? లేదు. ఏమైనా మునిగిందమ్మా? లేదు. అంటే ఒక పసి బిడ్డని చంపేదానికి ఎన్ని ఆరోపణలు చేశారో చూడండి. ఇప్పుడు కనీసం ఒక్క ఆరోపణ, ఒక్కటి కానీ ఒక్క ఆరోపణ నిరూపించలేని పరిస్థితిలో ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? అమరావతి ప్రకటించినప్పుడు ఒకే మాట అన్నారు, పరిపాలన ఒకే దగ్గర ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. దానికి ఈ రోజు కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఆనాడు ఒక IT శాఖ మంత్రిగా అనేక IT పరిశ్రమలు నేను విశాఖపట్నం తీసుకెళ్ళాను. ఎలక్ట్రానిక్స్ తయారు చేసే సంస్థలు, అంటే టీవీ, సెల్ ఫోన్ తయారు చేసే పరిశ్రమని నేను రాయలసీమకు తీసుకెళ్ళాను. కియా మోటార్స్ ఎక్కడ వచ్చిందండి? రాయలసీమకు వచ్చింది. ఫాక్స్కాన్ ఎక్కడ వచ్చిందండి? రాయలసీమకు వచ్చింది. అదాని డేటా సెంటర్ ఎక్కడికి వచ్చిందండి? విశాఖపట్నానికి వచ్చింది. వాస్తవం ఒక్కసారి చూస్తే ఒక్క పరిశ్రమ కూడా అమరావతి రాలా. అయినా ఏనాడు రైతులు అడగల, ఎందుకు మాకు పరిశ్రమలు రాదు? రైతులు కూడా కోరుకున్నారు, ఆంధ్రులు అందరూ హాయిగా ఉండాలి, చల్లగా ఉండాలని ఆనాడు అందరూ కోరుకున్నారు. కానీ జగన్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు పాయ్, భవన నిర్మాణ కార్మికులు పనిపాయ్. ఈ రోజు ఒకే ఒక రంగంలో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ ఉందమ్మా, అది కరోనాలో. కరోనాలోనే ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అగ్రస్థానంలో వన్ టూలో ఒప్పుకుంటున్నాం. కానీ ఒక్క పరిశ్రమ వచ్చిందా? గత పదిహేడు నెలల్లో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందా ఆంధ్ర రాష్ట్రంలో? ఒక్కసారి ప్రజలందరినీ కోరుకోమంటున్నా. ఈ రోజు నేను ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రులందరూ ఒకటే అడుగుతున్నా, కావాలని ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఈ రోజు జగన్ రెడ్డి గారు ముందరికెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు.
రాజధాని విషయంలో రాజకీయం చేసేదానికి ఈ రోజు జగన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. విశాఖపట్నం వాసులందరూ ఒక్కసారి ఆలోచించమంటున్నారు. గత పదిహేడు నెలల విశాఖపట్నంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందని ఒక్కసారి ఆలోచించమంటున్నారు. జరగలేదు, జరగదు. ఎందుకంటే జగన్ రెడ్డి గారికి అభివృద్ధి చేయాలన్న కోరిక లేదు. ఈరోజు విశాఖపట్నంలో భూ కబ్జాలు విపరీతంగా పెరిగిపోయినాయి, భూదందాలు పెరిగిపోయినాయి, లా అండ్ ఆర్డర్ సమస్య విపరీతంగా పెరిగింది. అదేవిధంగా రాయలసీమకు హైకోర్టు ఇస్తానన్నారు. రాయలసీమ హైకోర్టు కాదు కదా, ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చిన పరిశ్రమలని ఈ రోజు తమిళనాడుకి తరలిపోతున్నాయి. కానీ మంత్రి గారు స్పందించారు, ముఖ్యమంత్రి గారు పట్టించుకోరు. అంటే పెట్టుబడి లేకపోతే, అభివృద్ధి లేకపోతే ఎట్లా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తారు? ఒక్కసారి మనందరం ఆలోచించాలి. ఈ రోజు భారతదేశంలో ఉన్న భారతీయులందరూ ఆంధ్ర రాష్ట్రం చూసి జాలి పడుతున్నారు. మన జయజన అన్న కూడా నాతో అన్నారు, ఒక అధికారిని కలిస్తే, ఓ ఆంధ్ర రాష్ట్రమా అంటే దక్షిణ భారతదేశాన్ని బీహార్ నుంచి వచ్చారా మీరని తిప్పి మనం అడుగుతున్నాం. మీరు చూడండి ఎట్లా దాడులు జరుగుతున్నాయో. ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరిని పోరాడితే వాళ్ళు ద్రోహులు అంటారు, కొత్త కొత్త చట్టాలు తీసుకొస్తారు. ఇంకా వాట్సాప్ లో మెసేజ్ పెడితేనే కోర్టులో కేసు పెడుతున్నారు, అరెస్టులు చేస్తారు, వృద్ధులను కూడా చూడుకోకుండా అరెస్టులు. ఎక్కడ పోతున్నాం? మనం అందరం కోరుకునేదేంటి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినారు రాజ్యాంగం మనం పాటిస్తున్నాం, కానీ అది కాదు. ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతుంది. ఎవరి ప్రభుత్వం వ్యతిరేక పోరాడితే వాళ్ళపైన అరెస్టు, పోస్ట్ పెడితే అరెస్టు, వాట్సాప్ పెడితే అరెస్టు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే భార్య భర్తలు మెసేజ్ పెట్టుకులేని పరిస్థితిలో ఉన్నాం. ఎక్కడ ఈ ప్రభుత్వం వచ్చి పడుతుందా అని అలాంటి పరిస్థితి వచ్చిందమ్మా ఇవాళ. నేను మీరందరూ ఒకటే హామీ ఇస్తున్నా, అమరావతి కాదు కదా, మన గడ్డ పైన మొలకే మన గ్రాసం కూడా పీకలేని పరిస్థితుల్లో జగన్ రెడ్డి ఉంటాడని నేను చెప్తున్నా. ఏమీ పీకలేడు. ఈరోజు ఏకంగా న్యాయవాదుల పైన దాడి చేస్తున్నారు. అంటే ఎక్కడ పోతున్నా ఒక్కసారి మనందరం ఆలోచించాలమ్మా. ఒక సైకోతో మనం పోరాడుతున్నాం, మనం ఒక మెంటల్తో పోరాడుతున్నాం. ఈరోజు రైతులు తొంభై రెండు మంది రైతులు గుండె ఆగిపోతే స్పందించిందండి ప్రభుత్వం? కనీసం పరామర్శించారా ఈ ప్రభుత్వం?
మేము దాని గురించి మాట్లాడితే కూడా రాజకీయం చేస్తున్నాం అని చెప్పే పరిస్థితికి వచ్చాం. ఆనాడు ఒకరోజు ఎవరు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు గుండెపోటుతో ఒకరోజు మరణించిన వాళ్ళందరూ మా నాన్నగారి కోసం చనిపోయారని చెప్పి ఓదార్పు యాత్ర చేసింది ఎవరని అడుగుతాను, మీ అందరు గుర్తు చేస్తాను. అంటే రైతుల కోసం పోరాడితే రాజకీయం అంటారు, కానీ మీ తండ్రి శవాన్ని పెట్టుకుని ముఖ్యమంత్రి ఏదో సంతకాలు చేసినప్పుడు దాని ఏమంటారు? ఒక్కసారి మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటారు. ఎంత అన్యాయమో చూడండి. ఏది ఏమైనా మీకోసం మేము పోరాడతాం. మీరు ఇప్పటికే ఆంధ్ర ప్రజలకు అర్థమైంది, జగన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేరు, కూల్చుకుంటా పోతారని. ప్రజావేదికను కూల్చాడు. ఆంధ్రలో అందరూ ఆలోచించమంటున్నాం. ప్రజావేదికను కూల్చి పదిహేడు నెలలైంది. అక్కడ కూల్చిన చెత్తను కూడా ఎత్తలేని పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారు. ఇంకెప్పుడు ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, ఎప్పుడు మనం ముందు తీసుకెళ్తారు? ఒక్కసారి మనందరం ఆలోచించాం. అందుకే మనందరం పోరాడాలి. ఈరోజు మనందరం ఇంకా పోరాడాలి. ఓర్పు సహనం చాలా అవసరం ఉన్నా గతంలో మీ అందరికీ నేను చెప్పాను, ఓర్పు సహనం చాలా అవసరం. కరోనా ఉన్నా, ఎన్ని ఇబ్బందులున్నా శాంతియుతంగా మీరందరూ గత మూడు వందల రోజుల నుంచి ఇక్కడ ధర్నా చేస్తున్నారు. వాస్తవంగా నేను ఇక్కడికి ప్రచారం వచ్చినప్పుడు కూడా మహిళలు ఏనాడు బయటికి రాలా. ఇక్కడ చాలా మంది మీరు బయటికి రాలా, ప్రచారం వచ్చినప్పుడు కూడా రాలా. ఇంటి దగ్గర నుంచి చూసేవారు, దండం మీద వెళ్ళిపోయేవారు. అలాంటిది మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు అమరావతి ఉద్యమంలో పాల్గొంటున్నారంటే న్యాయం, ధర్మం మన వైపు ఉంది. మనం పోరాడాలి, ఇంకా శాంతియుతంగా పోరాడాలి. ఇదే జగన్ రెడ్డి నోటి నుంచి ఒక రాష్ట్రం ఒక రాజధాని వచ్చే వరకు మనందరం పోరాడాలని మిమ్మల్ని కోరుకుంటూ, ఏదైనా మంచి పాయింట్ చెప్పారు. ఒక కరోనానే కాదు, అప్పుల్లో కూడా నంబర్ వన్ అమ్మా మనం. అప్పుల్లో కూడా నంబర్ వన్. దేనికి అప్పులు చేస్తున్నా దేవుడికే తెలియదు. ఆయన గురించి ఎందుకులే అమ్మా, ఆయన గురించి ఎందుకమ్మా అంతే. ఇక్కడ అడుగుతున్నా, అప్పు కూడా విపరీతంగా పెంచేశాడు ఆయన. ప్రజలపైన అప్పు భారం విపరీతంగా పెంచారు. ఏమన్నా ధరలు పెరిగినాయా? విద్యుత్ ఛార్జీలు పెరిగినాయా? నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయా? పెంచుతూ పోతానే జగన్ రెడ్డి. అందరం కూడా అబ్బో పెన్షన్ పెంచుతాడేమో అనుకున్నాడు, ధరలు పెంచాడు. అవునా? పెన్షన్ పెంచాడమ్మా రెండు వందల యాభై రూపాయలు ఇప్పుడు పెంచాలి కదా, పెన్షన్ ఎవరికైనా మా అవ్వ తాతలు చెప్పాలి వస్తుందా? లేదు. ఏం పెరిగినాయి? గ్యాస్ ధర పెరిగింది, పెట్రోల్ ధరలు పెరిగినాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. ఇసుక అంటారా, ఇంకా ఇసుక కన్నా సిమెంట్ వాడతాం మేము. ఆ సిమెంట్ ధర పెంచాడు, కూరగాయల ధరలు పెరిగినాయి, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, అలాగే విద్యుత్ ఛార్జీలు పెంచాడు. అది మనం మాట్లాడతాం.
ఇలా అన్ని పెంచుకుంటూ పోయాడు జగన్ రెడ్డి గారు. అంటే ఒక్క సంవత్సరంలో మనం ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నాం మనందరూ ఆలోచించాలి. మనందరం అయినా పోరాడాలి. మీరు ఇక్కడ ధర్నానే చేస్తాం కాదమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో రైతులకి మహిళలందరికీ మీరు ఒక్కొక్కరు పది మంది ఫోన్ చేయాలి. మీరు ఫోన్ చేసి మూడు వందల రోజులైంది, ఈ రోజు మేము పోరాడుతున్నాం, మాకు సంఘీభావం తెలపాలని ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ మీరు ఫోన్ చేయాలని మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై అమరావతి, జై అమరావతి, జై హింద్.
మైక్.
పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి.
ఇటు వెళ్ళాలి మనం.
ఒక నెల ఓపిక పట్టే మీ కరోనా.